నవరాత్రులని గుప్త నవరాత్రులని అంటారు. మాఘమాసం ప్రారంభమైన మొదటి తొమ్మిది రోజులు శ్యామల నవరాత్రులు. శ్యామల ఉపాసన అనేది దశమహావిద్యల్లో ఒక విద్య. ఈ తల్లిని మాతంగి, రాజా మాతంగి, రాజశ్యామల అని కూడా అంటారు. దశమహావిద్యల్లో ప్రధానంగా శ్రీ విద్యను ఉపాసిస్తే తర్వాత అంత ప్రసిద్ధిగా చెప్పుకునేది మాతంగి శ్యామల ఉపాసన. ఈ ఉపాసన వామాచారం, దక్షిణాచారం అనే రెండు పద్ధతులు ఆదరిస్తారు. ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో ఈ దశమహావిద్య సాధన మహాప్రసిద్ధి. ఈ పది విద్యల్లో ఏది ఉపాసించిన నవరాత్రులని గుప్త నవరాత్రులని అంటారు. మాఘమాసం ప్రారంభమైన మొదటి తొమ్మిది రోజులు శ్యామల నవరాత్రులు. శ్యామల ఉపాసన అనేది దశమహావిద్యల్లో ఒక విద్య. ఈ తల్లిని మాతంగి, రాజా మాతంగి, రాజశ్యామల అని కూడా అంటారు. దశమహావిద్యల్లో ప్రధానంగా శ్రీ విద్యను ఉపాసిస్తే తర్వాత అంత ప్రసిద్ధిగా చెప్పుకునేది మాతంగి శ్యామల ఉపాసన. ఈ ఉపాసన వామాచారం, దక్షిణాచారం అనే రెండు పద్ధతులు ఆదరిస్తారు. ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో ఈ దశమహావిద్య సాధన మహాప్రసిద్ధి. ఈ పది విద్యల్లో ఏది ఉపాసించినా మిగతా తొమ్మిది విద్యలు అందులో కలిసి ఉంటాయి కనుక దశమహావిద్యల్లో ఒక విద్య సాధన చేసినా మిగిలినవన్నిటిలో ఉపాసన విధి తెలిసిపోతుందని త్వరగా సిద్ధిస్తుంది. అయితే ఈ దశమహావిద్యల్లో శ్రీ విద్య ప్రధానంగా శంకరులు వారు వ్యాప్తిలోకి తెచ్చారు. దానికి కారణం శ్రీ విద్యలో బ్రహ్మజ్ఞాన తత్వం గురించి ఉంటుంది. ముఖ్యంగా తాంత్రిక ఉపాసకులు ఈ శ్యామల నవరాత్రిని విశేషంగా జరుపుకుంటారు. శ్యామలాదేవిని ఉపాసించిన వారికి విద్యలో రాణిస్తారు. కోల్పోయిన పదవులు, కొత్త పదవులు, ఉద్యోగాలు పొందుతారు. త్వరగా మంత్రసిద్ధి పొందడానికి, ఏదైనా చెడు ప్రయోగాల నుండి రక్షించడానికి ఈ తల్లి ఉపాసన ప్రసిద్ధిగా చేస్తారు. ప్రధానంగా ప్రసంగం మరియు నాడ కంపించే ప్రతిధ్వని మాతంగి మన చెవుల్ని మరియు వినే సామర్థ్యాన్ని కూడా నియంత్రిస్తాయి. మాతంగి రుద్రవీణ మోగిస్తూ ప్రదర్శించబడుతుంది. పాటలు మరియు రాగాల యొక్క స్పష్టమైన రూపంగా ఆమెను సూచిస్తుంది. సరస్వి సరస్వతి యొక్క తాంత్రిక రూపం శ్యామల. అభివృద్ధికి, ఎందులోనైనా విజయప్రాప్తికి ఈమెను ఉపాసిస్తారు. సంగీతంలో ఈమెను ఆదరిస్తే త్వరగా అనుగ్రహిస్తుంది. శ్యామల దండకం చాలా ప్రసిద్ధమైనది. ఇందులో మంత్రయంత్ర తంత్ర సంకేతాలు, శ్యామల విద్యా రహస్యము ఈ దండకంలో కనిపిస్తుంది. పిల్లలకు ఖచ్చితంగా నేర్పించవలసిన దండకము ఈ శ్యామల దండకము. పూజా విధానము: ఈ దేవికి నిత్య పూజతో పాటు మాతంగి శ్యామల అష్టోత్తరము, శ్యామల షోడశ నామాలతో కుంకుమార్చన చేసుకోండి. వీలైన వారు మాతంగి యొక్క స్తోత్రాలు, హృదయ కవచము, సహస్రనామాలు, సహస్రనామము మొదలైన వాటిని పారాయణం చేసుకోవచ్చు. వీలైతే చిలక పచ్చ రంగు వస్త్రాలను కానీ ఎర్రని వస్త్రాలను కానీ ధరించాలి. ఎరుపు రంగు పూలతో అలంకరణ చేసుకోండి. ప్రసాదంగా ఏదైనా నైవేద్యాన్ని ఇవ్వండి. అమ్మ శ్యామల అమ్మవారిని తొమ్మిది రోజులు తొమ్మిది రకాలుగా అర్చన చేసుకు చేసుకోవచ్చు. ఒకరోజు తమలపాకుతోటి, ఒకరోజు గుండు వక్కలు, ఒకరోజు పసుపు కొమ్మలు, ఒకరోజు గురిగింజ గింజలు, ఒకరోజు దానిమ్మ గింజలు, ఒకరోజు తులసి ఆకులు, ఒకరోజు బిల్వం, ఒకరోజు వివిధ రకాల పువ్వులు, ఒకరోజు పసుపు కుంకుమ, ఒకరోజు గాజులు, ఇలా వివిధ రకాల అభిషేకం ద్వారా అర్చన, నివేదన, జపం, ధ్యానం, ఒకరోజు తర్పణం, చివరిగా హోమం, ఇలా యథాశక్తిని బట్టి పూజించుకోవచ్చు. ఈ విధంగానే చేయాలని ఏమి లేదు, భక్తి ముఖ్యం ఇక్కడ. అమ్మవారిని మనసారా ఎలా ధ్యానించినా అమ్మ మీకు కనికరిస్తుంది.